యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కరోనాతో కలవరపడుతున్న మహానగరంలో మహామాయగాళ్ళు, ఈ మహామాయగాలను కరోనా కలవరపరుస్తుంది కలవరపరుస్తుంది. కరోనా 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 అని పేరు వినపడితే మహానగరంలో మహామాయగాళ్ళు కలవరపడుతూ నిద్రలేక గడగడా వణికిపోతుంది. ఈ అబద్ధ ప్రవక్తలను, అబద్ధ బోధకులను, మహానగరంలో మహామాయగాలను, ఈ జంట నగరాల జోబు దొంగలను కలవరపరుస్తుంది కరోనా. పిఐజెక్ అంటాడు, అయ్యలారా రండి, నా చొక్కా పట్టుకోండి, నా చెడ్డీ పట్టుకోండి, స్వస్థత అని చెప్పిండండి. కనపడట్లే. పిఐజెక్కు ఎంత మాయగాడంటే, ఇదిగో నేను నడుస్తుంటే నీడ బారితే లేచిండంట. నీడ బారితే ఈయనేదో అపోస్తులైన పేతుర్లాగా అభిషేకము ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా, నా రండి, నా చొక్కాలు పట్టుకోండి, నా చెడ్డీలు పట్టుకోండి. మీకు ఒక విషయం చెబుతున్నా, ఈ పిఐజెక్ ఎటువంటి వాడంటే, నా చొక్కాలో స్వస్థత ఉంది, నా చొక్కా కొనుక్కోండి పదివేలు అంటాడు. అవసరమైతే ఆయన చెడ్డీ కూడా అమ్ముతాడు మీకు, జాగ్రత్త. పిఐజెక్కు ఇలాంటి మాయగాడు. హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక చెంబు ఒక సంచి రెండు పట్టుకొని వచ్చిండండి. ఏమి లేదు, నాకు తెలుసు పిఐజెక్కు ఒక చెంబు ఒక సంచి పెట్టుకొని వచ్చి ఎక్కడో అక్కడ వెలిచిండు, లకడి కప్పులు వెలిచిండు. అరే ఈరోజు బెంజి కారు ఏంది, ఆడి కారు ఏంది, ఏందిరా నాయన ఇలా అయిపోయినావు అంటే, స్వస్థత, చొక్కా పట్టుకోండి, చెడ్డి చెడ్డీ పట్టుకోండి, అభిషేకము ట్రాన్స్ఫర్. ఇప్పుడు కనపడట్లేదు. కరోనాతో కలవరపడుతున్న పి ఐజక్ మీ సొమ్ము తిని తిని డ్రమ్ములాగా బలిచాడండి. అది కడుపు కాదు, కంబం చెరువు అది పి ఐజక్ది. ముంబై నుంచి మేకప్ కిట్లు తెచ్చుకుంటాడు, తెల్లగా మేకప్ రుద్దుకుంటా ఉంటాడు, స్క్రీన్ ముందు పెట్టుకొని మేకప్ కిట్ రాసుకుంటా ఉంటాడు. ఇప్పుడు కనపడట్లే, ఇప్పుడు చొక్కా పట్టుకోమనట్లు ఎవరిని. ఇదండి ఇలాంటి మాయగాళ్ళు. కరోనాతో కలవరపడుతున్న మహానగరంలో మహామాయగాళ్ళు. యాభై లక్ష మంది చేత ప్రార్థన చేసిన కలవరి టెంపుల్లో నూనె డబ్బా కనపడట్లేదు. కలవరి టెంపుల్లో నూనె డబ్బా. ఇది Calvary Temple, కలవరి సోగ్గాడు, పూల రంగడు. ఈ పూల రంగడు అంటాడు, లక్ష మంది చేత ప్రార్థన చేశాము, ఈ ఆయిల్ కొనుక్కోండి వంద రూపాయలు. ఏమీ లేదు. నూనె డబ్బాలు అమ్ముకునే వాళ్ళల్లో, కచ్చీపులు అమ్ముకునే వాళ్ళల్లో కరోనాతో కలవరపడుతున్నారు. వీరి వ్యాపారాలన్నీ బంద్ అయిపోయినాయి, కానుకలు రావట్లేదు, దశమ భాగాలు లేవు, కొట్లన్నీ మూతపడ్డాయి. ఇప్పుడు ఆన్లైన్లో అడుగుతున్నారు.
సహోదరుడా, వీళ్ళంతా మిమ్మల్ని మోసం చేస్తుండ్రు. వీడి దగ్గర ఒక్కడి దగ్గర కూడా స్వస్థత వరం లేదు. శ్యామ్ కిషోరు వంద కోట్ల ప్రాజెక్టు దుబాయ్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బిజినెస్ స్టార్ట్ చేస్తుండు. మూడు నెలల నుంచి ఎక్కడైనా కనపడుతుండేమో చూడు, వందల కోట్లు సంపాదించిండు మీ ద్వారా. నూనె డబ్బా వెయ్యి రూపాయలు, గడ్డలన్నీ కరిగిపోయినాయి. అమ్మా ఏ క్యాన్సరు? టంగు క్యాన్సరు, ఎయిర్కి ఎయిర్కి కూడా క్యాన్సర్ వస్తుందండి, ఎయిర్ క్యాన్సర్ వస్తుందండి. అంత మాయల ఫకీర్ అన్నమాట. టంగు క్యాన్సరు, ముక్కు క్యాన్సరు, ఫింగర్ క్యాన్సరు, గోర్లకు కూడా క్యాన్సర్ వస్తుందంట. క్యాన్సర్ పుండు శ్యామ్ కిషోరు. అసలు వాళ్ళ క్యాన్సర్ లేదు, శ్యామ్ కిషోర్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళకు శ్యామ్ కిషోర్లో ఉన్న క్యాన్సరు వీళ్ళకు ట్రాన్స్ఫర్ అయింది. ఇలా ఈ యొక్క క్యాన్సర్ పుండే శ్యామ్ కిషోర్. అందుకని వీళ్ళు కరోనాతో కలవరపడుతున్న మహానగరంలో మహామాయగాళ్ళు. కరోనా ఈ మహామాయగాళ్ళని గడగడ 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 వణికిస్తుంది. ఈ అబద్ధ బోధకులు కరోనా అనే పేరింటే చాలండి నిద్ర లేదు వీళ్ళకు. అరే నిన్న వరకు ఏమయ్యా స్వస్థతలు చేసినావు, క్యాన్సర్ పోయింది, ఎయిడ్స్ పోయింది, ఇప్పుడేందయ్యా కరోనా అంటే అసలు పలకట్లేదు. వీళ్ళు భలే వంకలు చెబుతారు. కరోనాను దేవుడు అనుమతించాడండి, మమ్మల్ని ఏం చేయమంటావు అంటాడు. అంటే ఆ జబ్బులను దేవుడు అనుమతించకుండా వస్తాయా? కరోనా ఒక్కటేమో దేవుడు అనుమతించిండు, ఇంకా ఎయిడ్స్, జ్వరము ఇవన్నీ ఎవడు అనుమతిస్తే? ఇలా బాబులా ఇలా జేజేయోలు అనుమతిస్తూ వచ్చినాయి ఆ జబ్బులన్నీ? అవన్నీ అబద్ధము. వీళ్ళ కాడ ఒక్కటి కూడా లేదు. మీ దగ్గర బాగానే బాగానే తిన్నారు డబ్బులన్నీ. ఒక్కొక్కడు మినిమము మినిమం వంద కోట్ల పైన సంపాదించిండ్రు నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకొని స్వస్థతల పేర్ల మీద. కరోనా వచ్చింది, ఎవ్వరు లేరు. నా ఫ్రెండ్ ఒకడు ఒక అతను వచ్చి నాయక్ కూడా ఇక్కడే ఉన్నాడు. దయచేసి నేను అతనికి కూడా చెప్పాను, నాయక్ నువ్వు ఎవరిని నమ్మొద్దు, వీళ్ళంతా దొంగలు మాయగాలని చెబుతున్నా. సహోదరుడా, ఇప్పుడైనా మీరు సత్యం తెలుసుకోండి. వీళ్ళ దగ్గర మీరు పరలోకం వెళ్ళాలంటే వీరిని వదిలిపెట్టండి. లేదు మేము నరకానికే వెళ్తామంటే మీరు వెళ్ళండి, ఇంక ఎవడేం చెప్పలేడు. ఎందుకంటే మీకు ఎంత చెప్పినా కూడా మీరు వినరు, మార్పు చెందరు. వాళ్ళ దగ్గర వరాలు లేవని చెప్పినా కూడా మీరు మారరు. కాబట్టి సహోదరుడా, ఈరోజైనా సత్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.